సో సందీప్ కిషన్ గారి గురించి మాట్లాడుకుంటే ఆయన అందరూ అనుకునేది మోస్ట్ అండర్ రేటెడ్ యాక్టర్స్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయనకి ఆయన ఎంత డిజర్వ్ చేయాలో అంత ఇంకా రావట్లేదు.
అవును
because ఆయన యాక్టింగ్ స్కిల్స్ గురించి ఎప్పటి నుంచో తెలుసు, even nineties kids twenties kids అందరికీ తెలుసు.
అవును అవును.
సో మరి ఈ సినిమా తర్వాత ఏమన్నా ఆ డిజర్వింగ్ రోల్, ఆ డిజర్వింగ్ వస్తుంది అంటారా ఫేమ్?
ఆయనకు ఒక హిట్ వస్తుందా అని అడుగుతున్నారా?
అంతే, ఇండైరెక్ట్గా అంతే, ఇండైరెక్ట్గా అంతే.
డెఫినెట్గా వస్తుంది, డెఫినెట్గా. అదే డైరెక్ట్గా అడగొచ్చు కదా.
ఇప్పుడు మీరు కూడా నాన్ లీనియర్ స్క్రీన్ ప్లేలో ఇష్టపడతారు కదా సార్.
ప్ర- ప్రతి సినిమాకి అదే కష్టపడతాడు, ఈ సినిమాకి ఆ కష్టానికి ఫలితం వస్తుంది. డెఫినెట్గా సందీప్ గారి కెరియర్లో ఒక బ్లాక్ బస్టర్ సినిమా ఇది.
ఈవెన్ ఎక్కడికి పోతావు చిన్నవాడ కూడా మమ్మల్ని అందరినీ షాక్ చేసింది సినిమా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే మీరు చూసారా సార్ ఆ సినిమా?
ఆ, చూసారు చూసారు.
మీకు మిమ్మల్ని కూడా షాక్ చేసిందా సార్ సినిమా?
అవును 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 అవును.
కంటెంట్ వైజ్ ఒక కొత్త క్రియేటివ్గా అనిపించింది, కొత్త పాయింట్ అనిపించింది. సో ఇది కూడా దాంతో కంపేర్ చేస్తున్నాను నార్మల్గా, ఎందుకంటే డైరెక్టర్ సేమ్ కాబట్టి.
ఉమ్, ఉమ్.
ఇది కూడా మీకు ఆ ఫీల్ వచ్చిందా, కొత్త పాయింట్ ఇది ఖచ్చితంగానే?
అవును, డెఫినెట్గా the theatrical experience film ఇది.
పక్కా థియేటర్కల్ ఎక్స్పీరియన్స్.
ఉమ్.
సో.